CI గారి ఆధ్వర్యంలో నరసన్నపేట ఎస్ఐ గారు, పోలాకి ఎస్ఐ గారు, వారి సిబ్బంది ఈ యొక్క కేసులు, నరసన్నపేట కేసులు, జి.సిగడాం, ఇచ్చాపురం, పాలకొండ, గరుగుబిల్లికి సంబంధించిన కేసుల్లో ఐదుగురు ముద్దాయిల్ని అదుపులో తీసుకుని మూడు కేసుల్లో బంగారు చైన్లు, మూడు బంగారు చైన్లు రికవర్ చేశారు. వాళ్ళ దగ్గర నుంచి ఒక మా కారుని కూడా, హోండా సిటీ కారుని రికవర్ చేసినటువంటి సందర్భంలో ఈ ప్రెస్ మీట్. మనకు ముఖ్యంగా తేదీ 3/10/25 నాటి అయినటువంటి ఇష్యూ, బి ఆనందరమణ అనే ఆయన చైన్ స్నాచింగ్ కంప్లైంట్ ఇచ్చాడు. చైన్ స్నాచింగ్ కంప్లైంట్ ఇచ్చిన దాని మీద ఇమీడియట్గా 321/25గా కేసు నమోదు చేయడం జరిగింది నరసన్నపేట పిఎస్లో. ఈ మనకున్నటువంటి టెక్నికల్ ఇన్పుట్, ఈ కేసు దర్యాప్తులో నరసన్నపేట ఎస్ఐ గారు, తర్వాత పోలాకి ఎస్ఐ గారు టెక్నికల్ ఇన్పుట్ డెవలప్ చేసి దాన్ని ట్రాక్ చేశారు. ట్రాక్ చేసి ఈ కార్ని అవి కూడా ఐడెంటిఫై చేశారు. ముందుగా ఇన్ఫర్మేషన్ డెవలప్ చేసుకుని వారి మీద నిఘా పెట్టడం జరిగింది. ఆ నిఘాలో భాగంగా ఈరోజు మడపం టోల్ గేట్ దగ్గర ఉన్నటువంటి మన సిబ్బంది కాపు కాసి ఉన్నారు. వీళ్ళు నిఘాలో భాగంగా కాపు కాసిన సిబ్బందిని ఈ కార్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. హోండా సిటీ కార్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాన్ని ఇంటర్సెప్ట్ చేస్తే అందులో ఉన్నటువంటి నందిగామ నేహ మరియు నలుగురు అదుపులో తీసుకున్నారు, ఇంక్లూడింగ్ కార్ డ్రైవర్. మొత్తం ఆరుగురిని అదుపులో తీసుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మూడు గోల్డ్ చైన్స్, ఒకటి 18 గ్రాములు, 18.5 గ్రాములు, ఒకటేమో 9.6 గ్రామ్స్, ఒకటేమో 11.7 గ్రామ్స్. ఈ ఇంటాక్ట్గా ఈ గోల్డ్